హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కిచిడి చేయాలనుకుంటున్నానండి. అలాగే చూపిస్తున్నాను కిచిడి చేయటం. అలాగే రెండు స్పూన్లు నూనె ఆయిల్ వేసానండి. అలాగే ఆయిల్ వేడొచ్చాక ఇదిగోండి ఒక స్పూను ఆవాలు వేసాను. అలాగే ఒక స్పూను మినపప్పు వేసానండి. అలాగే ఒక స్పూను శనగపప్పు వేసాను. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసాను. ఇలా వేపాలండి దగ్గరుండి. వేగిపోయినాయండి. అలాగే పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు తరిగాను, అవి వేస్తున్నాను. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు వేసాను. ఇది వేగిపోయిందండి. అలాగే కప్పు బియ్యం నానబెట్టి ఉంచానండి. ఇదిగోండి బియ్యం వేసేస్తున్నానండి. అలాగే కప్పుతో కప్పు బియ్యం నానబెట్టానండి. అలాగే రెండు కప్పులు నీళ్ళు పోస్తున్నానండి. అలాగే రెండు కప్పులు నీళ్ళు పోస్తానండి.
కొత్తిమీర కూడా వేసేస్తానండి. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టి మూడు కోతలు వేపేస్తానండి. అయిపోయిందండి. ఇదిగోండి, మూడు కోతలు వేసింది. అదిగోండి, ఎంత బాగుందో చూడండి కిచిడి. అయిపోయిందండి. ఇదిగోండి, ఇదే కిచిడి అండి.
వీడియో చేస్తున్నాను.
కొత్తిమీర కూడా బాగా వేసానండి.
చేపలు
చాలా దారుణం. ఒకడైతే ప్రేమించిన అమ్మాయి కంటికి నీళ్ళు నరికేశాడు.
తీనా తీసాను నెంబర్ మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళాక
మా అమ్మవారికి పెడుతున్నానండి ముందు. మా అమ్మవారికి
అరవై ఆరు వెంకటలక్ష్మి అంట కదా మౌలి తొంభై తొమ్మిది.
మా అమ్మవారికి పెడుతున్నానండి ముందు కిచిడి. ఎంత బాగుందో చూడండి.
అదేంటి మరి వెంకటలక్ష్మి ఫోన్ నెంబరే పోయింది అయితే. ఇప్పుడు ఈ వెంకటలక్ష్మి అంటే లేదమ్మా, బయట ఆవిడ ఫోన్లో ఉంటుంది.
మా అమ్మవారికి అండి. దా రండి, పర్లేదు ఇక మాట్లాడచ్చు. రండి రండి రండి,
ఇంకో మా ఇంకో
ఏమే రండి.
ఓయ్
మౌనీరా, మౌని చూపించన్న చూపించు, పెట్టన్న పెట్టే.
చూపిస్తాను పెట్టు.
రామయ్య బయోడేటా పెట్టా సహం చూసేసరికి ఇలా కమ్మకి ఫోన్ చేసి రామయ్య అంట పేరు.
ఎంత బాగుందో చూడండి కిచిడి.
మరి అందుకని
ఒక గ్లాసుడు బియ్యం నానబెట్టానండి, రెండు గ్లాసులు నీళ్ళు పోసాను. ఉప్మా చేసుకున్నట్టేనండి. ఎంత బాగుందో చూడండి.
అటు వెళ్ళారా బ్యాంక్ మీద? అశోక్ వచ్చాడా? అందరూ మాట్లాడారు
మా వీడియోలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏ ఊరు వరకు వెళ్తున్నాయి అన్నది కామెంట్లో పెట్టండి.
అన్నా.